Welcome to Focus. Street food కున్న క్రేజే వేరు. ఇక్కడ దొరికే రుచి ఏ హోటల్స్ లోనూ లభించదని అంటారు. ఎన్నో రకాల ప్రత్యేకమైన విభిన్నమైన వంటకాలు స్ట్రీట్ ఫుడ్ సెంటర్లలో విక్రయిస్తూ ఉంటారు. తక్కువ ధరకే మంచి టేస్టీ ఫుడ్ అందుబాటులో ఉండడంతో జనం ఎగబడుతూ ఉంటారు. అసలు స్ట్రీట్ ఫుడ్ కు హైదరాబాద్ లో ఒక్కసారిగా డిమాండ్ ఎందుకు పెరిగింది? క్వాంటిటీ కాదు క్వాలిటీ ఫుడ్డే అందిస్తున్నాయా? వీటిపై అధికారుల నిఘా ఉందా? హైదరాబాద్ లో ఏ వీధిలో చూసినా స్ట్రీట్ ఫుడ్ సెంటర్లుంటాయి. అతి తక్కువ ధరలకే వెరైటీ వంటకాలతో కస్టమర్లను ఆకర్షిస్తూ ఉంటాయి. తింటే అక్కడే తినాలనే రేంజ్ లో నోరూరిస్తున్నాయి. ఇక ఈ ఫుడ్ కు ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ కూడా ఉంది. సామాన్యుల నుంచి సెలబ్రిటీల దాకా క్యూ కడుతున్నారు. ఎంతో మంది స్ట్రీట్ ఫుడ్ అమ్ముతూ ప్రత్యేక గుర్తింపు పొందుతున్నారు.
స్ట్రీట్ ఫుడ్ సూపర్ టేస్ట్ గురు. ఇప్పుడు ఎవరి నోట విన్నా ఇదే మాట. పొగలు వస్తూ నోరూరించే వంటకాలు, ఘుమఘుమలాడే కర్రీస్, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా తింటే వావనాల్సిందే. ఎనీ సెంటర్ హోమ్లీ టేస్ట్, రుచి శుచి విషయంలో ఏమాత్రం తగ్గేదేలే. బిర్యానీలోనూ ఫేమస్ హోటల్స్ కు తీసిపోవు. వెరైటీలతో పొట్ట నింపేలా చేస్తున్నాయి. స్ట్రీట్ ఫుడ్ సెంటర్లలో దొరకని ఐటమ్ అంటూ ఉండదు. అలా అడిగిన వెంటనే వేడివేడిగా ఇలా వడ్డించేస్తుంటారు. తక్కువ రేట్లకే అన్లిమిటెడ్ టేస్టీ ఫుడ్ కు కేర్ ఆఫ్ సెంటర్లు ఇవి. బఫేను మించిన సర్వ్ ఇక్కడ ఉంటుంది. మీల్స్ నుంచి బిర్యానీ దాకా, చికెన్ కర్రీ అయినా, చిత్రాన్నమైనా, తలకాయ కూరైనా, తలావా గోష్ అయినా, బోటి నుంచి లివర్ కర్రీ దాకా, పలావ్ రైస్ నుంచి మటన్ బిర్యానీ దాకా ఏది తిన్నా బేవనాల్సిందే. నవరకాల నాన్ వెజ్ వంటకాలతో నోరూరిస్తున్నాయి స్ట్రీట్ ఫుడ్ సెంటర్లు. ఒక్కో సెంటర్లో ఒక్కో వెరైటీ. ఫంక్షన్కు వెళ్తే ఎన్ని రకాల ఐటమ్స్ ఉంటాయో ఇక్కడ అలాగే ఉంటాయి. కావలసిన ఐటమ్ని లాగించేయొచ్చు. పొగలు కక్కే ఫుడ్ కడుపులోకి వెళ్తుంటే ఆహా, వీధి భోజనంబు వింతైన వంటకంబు అనాల్సిందే. హైదరాబాద్లో ఒకప్పుడు మీల్స్ అయినా బిర్యానీ అయినా ఫలానా హోటల్ ఫేమస్ అనేవారు. కానీ ఇప్పుడు ఆకలేస్తే ఇటువైపే చూస్తున్నారు. బిర్యానీ తినాలనిపిస్తే ఇక్కడికే వస్తున్నారు. వీధుల వెంట హోటల్ కోసం వెతకడం లేదు. ఎక్కడ తినాలనిపిస్తే అక్కడే ఆగిపోతున్నారు. కళ్ల ముందు కనిపించే ఈట్ స్ట్రీట్కు వెళ్లి కడుపు నిండా తిన్నంత భోజనం లాగించేస్తున్నారు. తక్కువ రేట్లకే కావాల్సిన ఐటమ్స్ దొరుకుతున్నాయి. డబ్బుల విషయంలో సగానికి సగం తేడా, అంతకు మించి టైం సేవ్. కళ్ల ముందే వేడివేడి వంటకాల్ని బాక్సులో నుంచి తీసి వడ్డించడం, డిస్పోజల్ ప్లేట్స్ వాడటం, అందరితో కలిసి అన్లిమిటెడ్ ఫుడ్ లాగిస్తుంటే వచ్చే కిక్కే వేరు. అందుకే ఫుడ్ లవర్స్ ఈట్ స్ట్రీట్స్ కు జై కొడుతున్నారు. బిజీ లైఫ్ లో గంటలు గంటలు వెయిట్ చేసే టైం ఎవరికీ ఉండదు. ఎంప్లాయీస్ కైతే లంచ్ టైం నిమిషాల్లోనే. అదే హోటల్కెళ్లి మెనూ చూసి ఆర్డర్ ఇచ్చేసరికి పది నిమిషాలు. ఆర్డర్ వేసిన ఐటెం ప్రిపేర్ అయ్యే వరకు ఇంకో పావు గంట పట్టాల్సిందే. తినేసి బిల్లు కట్టి బయటకొచ్చేసరికి పక్కా గంట అవుతుంది. ఉరుకులు పరుగుల జీవితంలో ఎవరికీ ఇంత టైం లేదు. అందుకే ఫాస్ట్ గా యమ టేస్ట్ కి కేర్ ఆఫ్ అయిన ఫుడ్ సెంటర్లకు క్యూ కడుతున్నారు. ఆల్రెడీ రెడీ ఐటమ్సే కాబట్టి ఎంత మంది క్యూలో ఉన్నా నిమిషాల్లో సర్వ్ చేస్తుంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఫంక్షన్లలో అందరితో కలిసి విందు భోజనం ఆరగించినట్టు. అందుకే సిటీలో వీటికి ఫుల్ డిమాండ్ వచ్చేసింది. వీధి వీధికో ఆంటీ ఫుడ్ స్టాల్, గల్లీ గల్లీకో అంకుల్ టిఫిన్ సెంటర్. దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఒక్క కుమారి ఆంటీ మాత్రమే కాదు, లోటస్ పాండ్ దగ్గర పాండు, కూకట్పల్లిలో శ్రీను, ఉప్పల్లో వేణు, ఇలా చాలా మంది ఫేమస్ పర్సనాలిటీలు ఉన్నారు. సిటీలో వీధి వీధిలో ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. గల్లీ గల్లీల్లో మీల్ సెంటర్లు కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచే రోడ్ల మీద ప్లేట్లు పట్టుకుని తింటూ కనిపిస్తారు. వాళ్లల్లో కార్లలో వచ్చి వైట్ అండ్ వైట్ వేసిన వాళ్ళు కూడా ఉంటారు. కూలీ పనిచేసే లేబరు ఉంటారు. వేల జీతం తీసుకునే ఎంప్లాయీస్ నుంచి లక్షలు తీసుకునే కార్పొరేట్ ఎంప్లాయీస్ దాకా క్యూ కడతారు. హార్డ్వేర్ అయినా సాఫ్ట్వేర్ అయినా అందరికీ ఆ టైంకి ఇవే స్టార్ హోటల్స్. సండే మండే తేడా లేదు. పండుగలు హాలిడేలు ఉండవు. Any centre, meal centre full rush. ఒకప్పుడు రోడ్ సైడ్ ఫుడ్ స్టాల్ కు వెళ్లాలంటే జంకేవారు, ఎవరు చూస్తారో ఏమనుకుంటారో అని. ఇవన్నీ పట్టించుకోకుండా వెళ్లాలనుకున్నా రుచి శుచి ఉంటుందో లేదో అన్న అనుమానం ఉండేది. ఈ ఫుడ్ సెంటర్లు కూడా పదుల్లో అంతకన్నా తక్కువే ఉండేవి. అందుకే అప్పట్లో కొందరు మాత్రమే ఇటువైపు వెళ్లేవారు. కాలం మారిందే, లైఫ్ స్టైలు మారిందే. లగ్జరీ హోటల్స్ నుంచి స్ట్రీట్ ఫుడ్ దాకా నవతరం ఫుడ్ లవర్స్ దేన్ని వదలడం లేదు. ఆకలేసిందంటే చాలు బేఫిగర్ గా స్ట్రీట్ ఫుడ్ సెంటర్ కు వెళ్లి తినేస్తున్నారు. Street food best choice. సరదాగా వెళ్లి అలా తినొద్దాంరా అనే బ్యాచ్ ఎక్కువైంది. సో కాల్డ్ రెస్టారెంట్లలో కూర్చొని టిష్యూ పేపర్లను పట్టుకొని స్పూన్లతో స్టైల్గా తిని జనానికి బోర్ కొట్టింది. అలా రోడ్డు మీదకి వెళ్లి ఒక పేపర్ ప్లేట్ అందుకొని నచ్చిన నాలుగు కూరలు వేసుకొని చెలరేగుతున్న జన సమూహాన్ని చూస్తూ ఆస్వాదిస్తూ చెమటలు తుడుచుకుంటూ తినడంలో తెలియని ఫీల్ ఏదో ఉంది. దాన్ని జనం ఈ మధ్య చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అందుకే స్ట్రీట్ ఫుడ్ చాలా ఫేమస్ అయ్యింది. ముఖ్యంగా చిరుద్యోగులు, కూలీనాలి చేసుకునేవారు, సెక్యూరిటీ గార్డులు, ఆటో వాలాలు, క్యాబ్ డ్రైవర్లంతా ఆధారపడేది ఇలాంటి స్ట్రీట్ ఫుడ్ సెంటర్లపైనే. నాలుగడుగులు వేస్తే ఏదో ఒక మీల్ సెంటర్ తారాసపడుతుంది. ఎక్కడికో వెళ్లి తినాలన్న ప్రయాస లేదు. పైగా రేట్లు కూడా అందుబాటులో ఉంటాయి. వెరైటీలు ఎలాగూ ఉంటాయి. వైట్ రైస్ లో కాసింత చికెన్ గ్రేవీ వేసుకొని తిన్నా చాలు, ఆత్మారాముడు అత్యంత హ్యాపీ. ఇప్పుడు మామూల్లోలే కాదు, కార్పొరేట్ ఉద్యోగులు స్ట్రీట్ ఫుడ్ కు క్యూ కడుతున్నారు. రెస్టారెంట్ అంటే బిల్లు వాచిపోవడం ఖాయం. చిన్న సైజుదైనా సరే జేబుకు పెద్ద చిల్లు ఖాయం. చేతికి చమురంటించుకోవడం ఎందుకు, ఆ తర్వాత కడుక్కోవడం ఎందుకు, సరదాగా నాలుగు అడుగులేస్తే ఏ కుమారంకులో తగలకపోతాడా అనే బాపతు జనం ఈ మధ్య ఎక్కువైపోయారు. డబ్బు ఖర్చు చేయలేక కాదు, ఎందుకు ఊరికే దండగా, మంచి ఫుడ్ సెంటర్ ఉండగా, పైగా బోలెడన్ని వెరైటీలు, చివర్లో రెండు లివర్లు ఎక్స్ట్రా వేసుకున్నా అదో రకం తుత్తి, I mean తృప్తి. అందుకే ఇసుక వేస్తే రాలనంత జనం. కుమారి ఆంటీ అంటే తెలియని వాళ్ళు లేరు. రెండు లివర్లు ఎక్స్ట్రా, మొత్తం థౌజండ్ రూపీస్. ఈ రీల్ బాగా పిచ్చెక్కిచ్చింది జనాలకి. దాంతో ఆమె యమ ఫేమస్ అయ్యింది. సెలబ్రిటీలు కూడా వచ్చి ఫుడ్ తిని ఎంజాయ్ చేశారు. ఆమె వ్యాన్ రాకముందే జనం గుమ్మిగూడతారు. వ్యాన్ కనిపించగానే కరువు కాటకాలన్నీ పటాపంచలైపోతున్న ఫీలింగ్ ఏదో లాలాజలమై ఊరుతుంది. నిజానికి ఈ ఫుడ్ సెంటర్లో ఆల్ కర్రీస్ విత్ రైస్ వందల్లోనే ఉంది.
వైరల్ అయిన రెండు లివర్లు ఎక్స్ట్రా టోటల్ థౌజండ్ రూపీస్ నిజం కాదని క్లారిటీ ఇచ్చింది కుమారి ఆంటీ. కుమారి ఆంటీ సంపాదన చూసి, ఆమె క్రేజ్ చూసి జనం కూడా ఇదేదో బాగుందనే ఆలోచనలో పడ్డారు. జాబ్ వదిలేసి అలాంటిదొక బజ్జీ కొట్టో కర్రీ పాయింటో పెట్టుకుంటే హ్యాపీగా బతికేయొచ్చని చాలా మంది అనుకుంటున్నారట. ఇదొక ఆప్షన్ ఉంది తెలుసా అని చిన్నా చితగా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు సైడ్ బిజినెస్ లెక్కలేసుకుంటున్నారు. స్ట్రీట్ ఫుడ్ కు చిన్న మౌత్ టాక్ చాలు, గల్లా పెట్టే గలగల అంటుంది. ఒక్కరు మస్తుందంటే చాలు మీల్స్ సెంటర్ కలకలలాడుతుంది. హైదరాబాద్ లో ఇప్పటి వరకు బిందాస్ బిజినెస్ ఏదైనా ఉంది అంటే అది ఫుడ్ బిజినెస్సే. ఏ బిజినెస్ అయినా డల్ అవుతుందేమో కానీ ఫుడ్ బిజినెస్ మాత్రం తిరుగులేని వ్యాపారం. క్వాలిటీ క్వాంటిటీ ఉండాలే గాని కస్టమర్లు రెక్కలు కట్టుకొని వచ్చి వాలిపోతారు. పోస్టర్లు, యాడ్స్ అవసరం లేదు. మౌత్ టాక్ తో గల్లా పెట్టే గలగలమంటుంది. ఒక్కరు బాగుందని చెబితే చాలు సెంటర్ కళకళే. రీజనబుల్ రేట్లు, ఇంట్లో తిన్న టేస్టు. హైదరాబాద్ అక్షయ పాత్ర లాంటిది. ఏం కోరుకుంటే అదే ఇస్తుంది. అండా రైస్ నుంచి మండీ బిర్యానీ వరకు హైదరాబాద్ అంటే షడ్రసోపేత భోజనం. ఫలానా చోట మంచి ఫుడ్ ఉందంటే చాలు ఎందాకైనా వెళ్తారు. ఆ తెగింపు హైదరాబాదీల బ్లడ్లోనే ఉంది. అది రెస్టారెంట్లు తోపుడు బండ అనేది చూడరు. ఫుడ్ బాగుంటే చాలు ఎందాకైనా వెళ్ళి తింటారు. అందుకే ఎర్లీ మార్నింగ్ నుంచి లేట్ నైట్ వరకు మీల్స్ సెంటర్లు ఓ రేంజ్ లో నడుస్తున్నాయి. మిడ్ డే స్ట్రీట్ ఫుడ్ సెంటర్సే కాదు, ఎర్లీ మార్నింగ్ బిర్యానీస్ సిటీలో అందుబాటులో ఉంటున్నాయి. కోడి కూయక ముందే చికెన్, మటన్ బిర్యానీలు ఫోర్ ఏఎంకే ఘుమఘుమలాడిస్తున్నాయి.
హైటెక్ సిటీలో ఫుడ్ సెంటర్లకు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ క్యూ కడుతున్నారు. వెజ్ నుంచి నాన్ వెజ్ వరకు అన్ని రకాల వెరైటీలు ఇక్కడ దొరుకుతున్నాయి. వర్కింగ్ డేస్ లో రష్ ఎక్కువగా కనిపిస్తోంది. ఇక్కడ లంచ్ చేస్తే టైం కూడా కలిసొస్తుందని టెక్కీలు చెప్తున్నారు. హైటెక్ సిటీలోని స్ట్రీట్ ఫుడ్ సెంటర్లో ఇంకా ఏమేం వెరైటీలున్నాయి, రష్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం.
హైదరాబాద్లో స్ట్రీట్ ఫుడ్ ఎంత ఫేమస్ అయిందంటే సామాన్యుల దగ్గర నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ల వరకు ఈ స్ట్రీట్ ఫుడ్ తినాల్సిందే అన్నంత ఫేమస్ అయిపోయింది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇనార్బిట్ మాల్ ముందు ఉన్నటువంటి ఈ లైన్లో పక్కనే పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు ఒకవైపు బిల్డింగ్లు కనిపిస్తూ ఉన్నాయి. ఒకవైపు సాఫ్ట్వేర్ బిల్డింగ్ కంపెనీల బిల్డింగ్లు కనిపిస్తుంటే మరోవైపు ఇక్కడ స్ట్రీట్ ఫుడ్స్ ఉన్నటువంటి వెండర్స్ కనిపిస్తున్నాడు. స్ట్రీట్ ఫుడ్ తీసుకు తింటున్నటువంటి చాలామంది పబ్లిక్ ఇక్కడికి వచ్చినటువంటిది దాని వాళ్ళని కూడా చూస్తున్నాం. ఎంతలా అంటే ఈ రూట్ మొత్తం కూడా ఇది కేవలం స్ట్రీట్ ఫుడ్ రూటు అనే విధంగా అయిపోయింది. పూర్తిగా ట్రాఫిక్ జామ్ కూడా అయిపోయినంత ఎక్కువ సంఖ్యలో వందల సంఖ్యలో ఇక్కడికి వచ్చి స్ట్రీట్ ఫుడ్ తింటున్నారు. ఒకసారి ఈ స్ట్రీట్ ఫుడ్ తినే వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం. మీరు రెగ్యులర్గా ఇక్కడికి వస్తూ ఉంటారా ఏంటి, మీరు ఏం చేస్తూ ఉంటారు?
ఇక్కడ పక్కన IT employee, రెగ్యులర్గా వస్తాం.
అంటే మీ దగ్గర క్యాంటీన్స్ ఉంటూ ఉంటాయి, మీ క్యాంటీన్లో రేట్లు ఎట్లా ఉంటాయి, ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ రేట్లు ఎట్లా ఉన్నాయి,
Normal as usual, just canteen హోటల్ నార్మల్గా ఉంటాయి.
క్యాంటీన్లో రేట్లు ఎట్లా ఉంటాయి?
బట్ ఇక్కడ ఫుడ్ ఫేమస్ కాబట్టి రెగ్యులర్గా ఇక్కడ వస్తూ ఉంటాం మనం.
అంటే ఎన్ని ఎన్ని మంత్స్ నుంచి మీరు వస్తున్నారు, ఎట్లా
ఆల్మోస్ట్ ఇక్కడ ఫోర్ ఇయర్స్ నుండి ఉంటాం నేను ఇక్కడ సేమ్ ఏరియాలో.
స్టార్టింగ్ ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది?
స్టార్టింగ్ ఇంత క్రౌడ్ లేకుండా ఉంటే, బట్ ఈ మధ్యలో ఇక చాలా క్రౌడ్ పెరిగింది. ఇక్కడ ఫుడ్ టేస్ట్ అది బాగుంటుంది అంటే అందుకు పెరిగింది.
రైట్ మేడం, మీరు ఏమేమి తీసుకుంటారు, రెగ్యులర్గా ఇక్కడికి వస్తుంటారా, ఎట్లా ఉంటుంది?
ఫస్ట్ టైం వచ్చాను.
నార్మల్గా స్ట్రీట్ ఫుడ్ అంటే నాన్ వెజ్ ఫేమస్ అంటారు, మీరు వెజిటేరియన్ తీసుకున్నారు, ఏమేమి తీసుకున్నారు?
నేను vegetarian full combo veg meal. Veg మీల్లో full combo ఇది.
రెగ్యులర్గా మనం చూడొచ్చు ఒకసారి స్ట్రీట్ ఫుడ్ అంటే నాన్ వెజ్ ఫేమస్ అని చెప్తూ ఉంటారు, కానీ నాన్ వెజే కాదు వెజిటేరియన్ కూడా చాలా ఫేమస్గా ఫేమస్గా ఉంటుందంటే అన్ని రకాల ఐటమ్స్ ఇక్కడ దొరుకుతూ ఉంటాయి స్ట్రీట్ ఫుడ్. అందుకోసమే ఇక్కడికి వస్తున్నామని చెప్పి కూడా ఇక్కడికి వచ్చి స్ట్రీట్ ఫుడ్ తినేవాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఒకసారి చూడొచ్చు, ఒక స్ట్రీట్ ఫుడ్ సెంటర్ దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళి తీసుకోవాలంటే దాదాపు పది నిమిషాల సమయం పడుతుంది. దగ్గరికి వెళ్ళి అంటే ఆ ఫుడ్ తీసుకునే దగ్గరికి రీచ్ అవ్వడానికి మనకు పది నిమిషాల సమయం పడుతుందంటే ఎంత హెవీగా క్రౌడ్ ఇక్కడ ఉంటుందో మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇది ప్రతిరోజు కూడా ముఖ్యంగా వర్కింగ్ డేస్లో మండే నుంచి ఫ్రైడే వరకు ఈ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది, రష్ ఎక్కువగా ఉంటున్నారు. ఇక్కడికి వచ్చి ఆ ఫుడ్ తీసుకోవడానికి వచ్చే వాళ్ళు చాలా ఎక్కువగా కూడా మనకు కనిపిస్తున్నారు రెగ్యులర్గా. అంటే ఇది ఇనార్బిట్ మాల్ ముందు అంటే దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జి తర్వాత ఉన్నటువంటి ఈ రూట్లో చాలా ఎక్కువ క్రౌడ్ అయితే కనిపిస్తుంది. అంటే మీరు రెగ్యులర్గా ఇక్కడికి వస్తుంటున్న వస్తూ ఉంటారా? ఏంటి స్ట్రీట్ ఫుడ్ ఫేమస్ ఏంటి?
ఇక్కడ చికెన్ అది బావుంటదండి. సో, మేము ఆఫీస్ డేకి యూజువల్‌గా వచ్చినప్పుడు సో, ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ ఎక్స్‌ప్లోర్ చేస్తాం.
అంటే జనరల్గా మీ ఆఫీస్లో కూడా ఉంది, ఇక్కడ ఎందుకు మీరు అంటే అక్కడికి ఇక్కడి రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి?
యాహ్! ఆ! కంపారిటివ్‌లీ బానే ఉంటాయి రేట్లవి కూడా. కొంచెం హోమ్ ఫుడ్ ఎక్స్‌పీరియన్స్ చేసినట్టు ఉంటది కదా! సో, అవే ఫ్రమ్ హోమ్ వచ్చి సో, కొంచెం ఆ ఫుడ్‌ని టేస్ట్ చేసినట్టు ఉంటది.
జనరల్గా రెస్టారెంట్స్ కూడా చాలా అంటే యూత్ రెస్టారెంట్స్ మీద క్రేజ్ ఉంటుంది, రెస్టారెంట్స్ కూడా వెళ్తుంటారు. జనరల్గా రెస్టారెంట్స్ కంటే ఫేమస్ అవడానికి మీరు ఇక్కడ రావడానికి కారణం ఏంటి?
ఆహ్, ఫస్ట్ అండి టైమ్ అండి. తర్వాత టేస్ట్. సో, రెండు బావుంటాయి. సో, వితిన్ షార్ట్ టైమ్‌లో కొంచెం తినేసి పక్కనే ఉంటది కాబట్టి మనం చేయొచ్చు. సో, రెస్టారెంట్స్ అంటే మళ్ళీ స్పెసిఫిక్‌గా దానికోసం టైం కేటాయించి వెళ్ళాలి కాబట్టి so, it will be easy.
Okay, రెస్టారెంట్స్తో పోల్చుకుంటే ఇక్కడ చాలా తక్కువ టైంలో అయిపోతుందని చెప్తున్నారు.
Thank you.
ఒకసారి చూడొచ్చు క్రౌడ్ ఎంతలా ఉంది ఇక్కడ అంటే మనం ఆ దగ్గరికి వెళ్ళి రీచ్ అవ్వాలంటేనే దాదాపు పది నుంచి పదిహేను నిమిషాల సమయం పట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. రెస్టారెంట్ని తలపించే విధంగా అంటే రెస్టారెంట్ కంటే ఎక్కువగా ఇక్కడ ఐటమ్స్ దొరుకుతూ ఉంటాయి. ఈ విధంగా ఈ స్ట్రీట్ ఫుడ్ అనేది చాలా ఫేమస్. అంటే ప్రతి ఒక్క ఐటము జనరల్గా లంచ్లో తినేటటువంటి non veg items, non veg ఐటమ్స్తో పాటుగా వెజ్ ఐటమ్స్ చాలా ఫేమస్గా దొరుకుతుంటాయి స్ట్రీట్ ఫుడ్లో. అందుకోసమే ఈ స్ట్రీట్ ఫుడ్స్కి వచ్చి మేము తింటూ ఉంటామని చెప్పి కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి తినేవాళ్ళు చెప్తూ ఉన్నారు.
ఈ స్ట్రీట్ ఫుడ్ ఒక్కసారిగా ఇంత ఫేమస్ అవడానికి ఒకటే కారణం, కుమారి ఆంటీ సోషల్ మీడియాలో ట్రెండింగ్ లోకి రావడం. నగరం నుంచే కాకుండా వివిధ జిల్లాల నుంచి ఇక్కడికి వస్తున్నారు. ఏపీ నుంచి బంధువులు, స్నేహితులను కలిసేందుకు హైదరాబాద్కు వచ్చిన వాళ్ళు కుమారి ఆంటీ ఫుడ్ సెంటర్కి వెళ్లి మరీ ఫుడ్ టేస్ట్ చేస్తున్నారు. ఒక్కోసారి ఆమె ఫుడ్ స్టాల్ పెట్టకపోవడం ఫ్యాన్స్ ని నిరాశపరుస్తోంది. హైటెక్ సిటీ పరిసరాల్లో ఎన్ని ఫుడ్ సెంటర్లున్నాయి? కుమారి ఆంటీ ఫుడ్ సెంటర్ కు ఎందుకు ఇంత క్రేజ్ వచ్చింది? ఫుడ్ లవర్స్ అసలు ఏమంటున్నారు? ఒకసారి చూద్దాం.
ఈ స్ట్రీట్ ఫుడ్ ఒక్కసారిగా ఫేమస్ అవడానికి కారణం ఇక్కడే ఈ ప్రాంతంలో ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఇక్కడే ఆ కుమారి ఆంటీ అని ఆమె ఫుడ్ ఇక్కడ స్టాల్ పెట్టేవాళ్ళు. ఈ స్టాల్ దగ్గర నుంచి ఆమె సోషల్ మీడియాలో హైలైట్ అయిన తర్వాత మొత్తం ఈ రూట్ అంతా కూడా ఫేమస్ అయింది. అయితే కొంత ఇబ్బంది జరిగింది. జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి వాళ్ళు పోలీసులు ఇక్కడికి వచ్చి ఆమెని క్లోజ్ చేయాలని చెప్పారు. ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు కూడా ఇచ్చినట్టుగా చెప్పిన తర్వాత ఆమె ఒక రోజు వస్తుంది, మరొక రోజు రాకుండా కొంత అయింది. కానీ ఇక్కడికి వచ్చేటటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆమె దగ్గరికి ఫుడ్ కోసం వస్తున్నారని చెప్తున్నాను. ఆమె లేకపోవడంతో వెళ్ళిపోవడం లాంటిది కూడా జరుగుతుంది. మరోవైపు ఇక్కడ ట్రాఫిక్ చూడొచ్చు. ఇనార్బిట్ మాల్ ముందు ఆ రూట్ మొత్తం పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు అయితే కొంత ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది ఇక్కడ ఉన్నారు. ఎట్లా ఉంది ఇక్కడ స్ట్రీట్ ఫుడ్? ఎందుకోసం మీరు స్ట్రీట్ ఫుడ్ కోసం వస్తుంటారు ఏంటి?
ఇక్కడ మెయిన్ రావడానికి కారణం ఏంటంటే కుమారి ఆంటీ అండి.